నమస్తే దోస్తులు, మొన్న సండే రోజు మేము నర్సరీకి పోయినాము కొన్ని కూరగాయల మొక్కలు తెచ్చుకుందామని. సో అక్కడైతే నేను ఒక మంచి బచ్చలి కూర మొక్క అయితే చూశాను. చాలా హెల్తీగా ఉంది చూడండి, మంచిగా గ్రీనరీగా ఉంది. దీనికి చిన్న పందిరి అయితే వేశారు. ఆ పందిరి కూడా చాలా ముచ్చటగా ఉన్నది. ఇక్కడైతే చూస్తే బచ్చలి ఆకులు చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయి. చూడగానే ఆకులు అలా తెంపుకొని ఇలా బజ్జీలు చేసుకోవాలనిపించేలా ఉన్నాయి. సో ఇక్కడ పందిరి అయితే చాలా చిన్నగా వేశారు. కనీసం ఒక ఆరు అడుగుల ఎత్తు కూడా లేవు, ఒక మూడు అడుగుల ఎత్తు వరకు అయితే ఉన్నాయనుకుంటా. నాలుగు కర్రలు అలా నిల్చోబెట్టేసి మళ్ళీ వాటికి సైడ్ల చుట్టూరుగా కూడా నాలుగు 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 కర్రలు అయితే కట్టేసి పైన అయితే ఇంకొక రెండు మూడు కర్రలు అయితే వేశారు. దానికైతే ఇక్కడ బచ్చలి కూర మొక్క చాలా చక్కగా అయితే పారింది. అసలు చూస్తే చూడండి ఎంత హెల్దీగా ఉంది. అక్కడైతే ఎరువులు అలాంటివి ఏం లేవు, కేవలం యూరియా యూరియా కూడా కాదు, అంటే నర్సరీలో ఏముంటుంది, కేవలం కంపోస్ట్ కంపోస్ట్ కూడా కాదు, గుర్తొస్తలేదు, కొబ్బరి పీచుది కోకోపీట్ మాత్రమే ఉంటుంది. ఆ కోకోపీట్లోనే పెరిగింది ఈ మొక్క అయితే. అక్కడ ఉంది మాత్రం ఒకే మొక్క, కానీ ఎంత హెల్దీగా ఉందో చూడండి. నాకైతే చాలా నచ్చింది ఈ బచ్చల కూర మొక్క. చూడగానే ఆకులు అలా తెంపుకొని తినాలనిపించింది.